యేసయ్యా, యేసయ్యా, ఆరాధించక నేను ఉండలేనయ్యా యేసయ్యా.
ఉన్నారా నీలాంటి స్నేహితుడు? ఎవరైనా ఉన్నారా? ఎచటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు? హే పొందకుండా ప్రేమ చూపువారు లేరు. లాభమేమి పొందకుండా ప్రేమ చూపువారు లేరు. నేను కోరుకోకుండా నా కోసము తనకు తాను చేసిన నా కోసము సిలువ యాగము. ఎవరైనా ఉన్నారా? ఎచటైనా ఉన్నారా నీలాంటి స్నేహితుడు?
మరి మనము కబురు పెట్టిన రీతిగా మన ప్రియులు, మంచి మనసున్నటువంటి నాయకులు, రాజమండ్రి పట్టణానికి అనేక సంవత్సరాలుగా నాయకులుగా వారిని దేవుడే ఏర్పాటు చేసుకున్నారు. అందరిలో కలిసే మనిషి, ఏ భేషజాలు లేకుండా అందరినీ పలకరించి సొంత ఇంటి వారిలాగా చూసుకుని ప్రేమతో పలకరించి మంచి నాయకత్వాన్ని పటిమను చూపించి వారు భారీ మెజారిటీతో రావడం అనేది నాకు చాలా సంతోషంగా పంపిణీ చేస్తున్నప్పుడు వారు కాదనకుండా, ఆ దినాల్లో కాదనకుండా చాలా ప్రేమ కలిగి మనల్ని ఎంతో ప్రేమిస్తూ ప్రతి సంవత్సరం కూడా మన దగ్గరకు వచ్చినటువంటి ప్రియతమ నాయకులు, మంచి మనసున్నటువంటి రాజకీయ నాయకులు, రాజకీయ భవిష్యత్తు కలిగి రాబోయే కాలంలో గొప్ప పదవులు అలంకరించేటువంటి ఆ జ్ఞానము, ఓర్పు, చతురత దేవుడు అనుగ్రహించారు. మరి శ్రీ ఆదిరెడ్డి వాసు గారిని బట్టి మరి వారు ఎంత ప్రేమ కలిగిన వారు అంటే మన దేవుని పట్ల ఎంతో ప్రేమ కలిగిన వారు. మరి గత 40 దినాల ఉపవాస ప్రార్థనలో కూడా 7 దినాలు వారు ఉపవాసం ఉన్నారు. కొడదా మరి చప్పట్లు కొట్టాలి కదా. ఆ దినాల్లో కూడా 7 దినాలు ఉపవాసం ఉండి చక్కగా మరి వారు ఎంతో సహకరించారు. ఈ యొక్క గొప్ప విజయాన్ని దేవుడే వారికి అనుగ్రహించాడు. క్రైస్తవులంగా మరి రాజమండ్రి పట్టణంలో మేము కూడా ఎంతో సంతోషించాం, వెనకాల ప్రార్థన చేశాం. మరి ఈ సమయంలో వారిని మేము ప్రేమపూర్వకంగా మరి సంఘం తరపున, మరి కేర్ ఫర్ ఆల్ వెల్ఫేర్ సొసైటీ తరపున మొట్టమొదటిగా సంఘంలో ఉన్నటువంటి యూత్ వారు, పెద్దవారు అందరూ వచ్చి మన ఆదిరెడ్డి వాసు గారిని పూలమాలతో సత్కరించాలని ప్రభు పేరిట వారిని నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి సంఘంలో ఉన్న యూత్ వారందరూ కూడా ముందుకు రావాలి. సంఘము తరపున మరి నరసింహమూర్తి గారు వీళ్ళందరూ కూడా వేదిక మీద రావాలి. రండి, మీరు కూడా రండి. రండి నరసింహమూర్తి గారు రండి.
పక్క పక్క ఉండండి.
రావాలి, మీరు కూడా రండి పక్కకి.
Okay sir.
Pastor గారు మీరు కూడా రండి, వేదిక మీద రండి. చప్పట్లు కొడదాం ఒకసారి గట్టిగా. దండైనా మీరు దండైనా గట్టిగా చప్పట్లు కొట్టండి. స్టాఫ్ వారు, మన ట్యూషన్ సెంటర్ స్టాఫ్ బిడ్డలందరూ కూడా ముందుకు రండి. ఉష, శిరీష, దివ్య, మనమ్మ త్వర త్వరగా రావాలి.
ఎక్కడమ్మా ఎక్కడమ్మా, టైం అయిపోయింది ఇప్పుడు. ఉండు ఉండు వేయండి.
చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. Thank you sir. Bhavani గారు, అలాగే శ్రీను గారు వచ్చారు, వాసు గారు వచ్చారు. ఆ సంవత్సరం వచ్చి వీళ్ళిద్దరూ కలిసి ఏం చేశారంటే చాలా క్రాకర్స్, ఒక 2, 3, 4 బుట్టల క్రాకర్స్ మన హోముకు పంపించారు. ఆ రోజున పిల్లలు చాలా సంతోషపడిపోయారు. ఎంత సంతోషపడ్డారంటే వాళ్ళంతా ఆనందపడిపోయారు. ఈ సమయంలో మరి వాసు గారిని బట్టి, వారి యొక్క నాయకత్వాన్ని బట్టి, వారి మంచి మనసును బట్టి, వారిలో నేను చూసినటువంటి మంచి గుణం ఏంటంటే అందరితో కలిసిపోతారు, అందరితో కలిసిపోయి అందరితో చక్కగా మాట్లాడుతూ ఉంటారు. మరి ఇప్పటి వరకు మీరందరూ వేచి ఉన్నారు. కొద్ది నిమిషాలు మీరు వేచి ఉంటే కనుక మరి
వీడియో లేదు.
మా కుటుంబ సభ్యుల సమానులు కోటేశ్వరరావు గారికి,
ఉండు ఉండు. కర్ర తిప్పు తిప్పు, పర్లేదు తిప్పు.
వేదిక పైన ఉన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు కడలి రామకృష్ణ గారికి, తెలుగుదేశం పార్టీ నగర ఉపాధ్యక్షులు జానకిరామ్ గారికి, నా సోదర సమానులు అబ్దుల్లా గారికి, ఇతర పెద్దలకు, మీడియా వారికి అందరికీ నమస్కారం.
అది ఓకే.
సంఘస్థులకి నమస్కారం. పిల్లలందరికీ కూడా నా బెస్ట్ విషెస్. ప్రతి ఇయర్ మీతోటి వచ్చి క్రిస్మస్ నేను పాల్గొంటున్నాను. ప్రతి ఇయర్ కోటేశ్వరరావు గారు మిస్ అవ్వకుండా మరి నన్ను తీసుకొచ్చి మీతో క్రిస్మస్ పాల్గొనే అవకాశం కల్పిస్తా ఉన్నారు. ఇది ఒక అదృష్టం. ఎందుకంటే కొన్ని ఇన్స్టిట్యూషన్స్ తోటి విడదీయని బంధం ఉంటుంది. అలాంటి ఒక ఇన్స్టిట్యూషనే ఈ యొక్క ఇన్స్టిట్యూషన్. ఈ ఏర్పాటులో, ఈ సంస్థ ఒక ఏర్పాటులో ఆనాడు కడల రామకృష్ణ గారు మాది ఒక పాత్ర ఉంది. కొన్ని అనివార్య కారణాలు లేకపోతే పరిస్థితులు కొంతమంది తీసుకొచ్చినప్పుడు మనం ఈ యొక్క దేవాలయానికి మనం సహకరించాలని చెప్పి ఆనాడు వీరికి అండగా నిలబడితే దాన్ని అభిమానంగా మనసులో పెట్టుకొని ఆనాడు నుంచి మనని ప్రేమగా ఆదరిస్తూ ఉన్నారు, మనసులో పెట్టుకుంటా ఉన్నారు. అంటే ఈరోజు సమాజంలో కోటేశ్వరరావు గారిలాగా అనేక మందికి మనం ఉపయోగపడతా ఉన్నాం, చాలా మందికి సేవ చేస్తూ ఉన్నాం. కానీ అందరూ ఈ విధంగా ప్రేమ చూపించరు. కొంతమంది సాయం పొందిన తర్వాత పొందిన నోరులే మమ్మల్ని పొగిడిన నోరులే మమ్మల్ని తిడతా ఉంటాయి. కానీ ఈయన ఆనాడు చేసిన సాయాన్ని గుర్తుపెట్టుకొని ఈ రోజు కూడా అభిమానంగా ప్రతి కార్యక్రమంలోనే మనల్ని భాగస్వాములు చేస్తా ఉన్నారు. రేపటనే రోజున ఏ సమస్య వచ్చినా ఈ యొక్క సంస్థకి ఎప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని హామీ ఇస్తూ కోటేశ్వరరావు గారి ద్వారా మరింత మంది పిల్లలు మంచి బాధ్యత కలిగిన పౌరులుగా తీర్చిదిద్దాలని, వారిచే వీరందరూ కూడా ఉన్నతమైన స్థానాలకి వెళ్ళాలని, మంచి చదువుని అందించాలని, దైవం పట్ల భక్తి శ్రద్ధలు ఉండాలని, ఆధ్యాత్మికంగా మంచి పౌరుల కింద తీర్చిదిద్దాలని మనస్ఫూర్తిగా ఆయన్ని కోరుకుంటూ, మరి ఇలాంటి ఒక మంచి సేవా కార్యక్రమాలు చేస్తూ ఉన్నప్పుడు మమ్మల్ని కూడా భాగస్వాములు చేయడం అన్నది చాలా ఆనందించదగ్గ విషయం. తప్పకుండా ఆయన, ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా బాగుండాలని ఆ దేవాది దేవుణ్ణి ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం.
సార్ ఇటు చూడండి సార్. ఓకేనా? నెక్స్ట్ వెళ్ళు వెళ్ళు వెళ్ళు, పంపించండి పంపించండి పంపించండి. Next next next. అమ్మా ఇలాగ వెళ్ళండి పైకి. దా దా నాన్న. అమ్మ ఎలా తిరుగా వెళ్ళిపో, పైకి వెళ్ళు, పైకి వెళ్ళాలి. రండి రండి, ఏకండి. Next next.
కన్ఫ్యూజ్ అవుతుంది.
ఓకే అండి.
అందరికీ ఉన్నాయని చెప్పండి మైక్లో, చాలా సీరియస్ వస్తుంది.
సార్, వీళ్ళందరూ ఒక 40 మంది స్టూడెంట్స్ ఉన్నారు సార్. నేను 10,000 రూపాయలు అద్దె కడుతున్నాను. మీరు అనుమతి.